జిల్లా కాదు, టోటల్ యావది మన స్టేటే కాదు, యావది మన దేశానికే గర్వించదగినటువంటి గొప్ప సంస్కృతి సాంప్రదాయాలకి నిలువెత్తినటువంటి ఆదివాసీ ట్రస్ట్ మనం తీసుకొచ్చాము. అందుకాబట్టి మీ అందరికీ కూడా ఆ వ్యవస్థ నాది కాదు, మీది. అలాగే దాంతో భాగంగా భావితరాలకి పనికొచ్చే ఒక పెద్ద వ్యవస్థ కాబట్టి దీన్ని గొప్పగా మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం కాబట్టి అందరికీ కూడా నేను ఇంకోసారి మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే సార్, బేసిక్గా నేను ఈరోజు నిజంగా మనకి ఎవరో కూడా గుర్తించినటువంటి పరిస్థితుల్లో ఈరోజు చాలా సంస్థలు ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఆ ఐఏఎస్ ఆఫీసర్లు ఒక రాజకీయ నాయకులు, ఎంపీలు, మినిస్టర్లు మాట్లాడే స్టేజ్ ఈరోజు వచ్చింది. వాళ్ళు డైరెక్ట్గా నాతోని ఆ సంస్థ ఎండీలు, డిఎంలు కూడా మాట్లాడే పరిస్థితి. కారణం ఇదంతా ఏంటి, అసలు వాడు ఏం జరుగుతుంది అనేది పూర్తిగా క్లుప్తంగా ఈ వ్యవస్థ మీద ప్రతి పెద్దలందరూ కూడా దీన్ని చర్చిస్తున్నారు. ఆ విషయం మీకు తెలియకపోవచ్చు కానీ, ఎందుకంటే ఈ వ్యవస్థ అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగి ఎవరు ఉన్నారు అంటే ఇక్కడ సామాన్యులు మాత్రమే మనం అంతా ఉన్నాం. ఇక్కడ పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారు సార్ మనకి? ఎవరు కూడా బేసిక్గా ఒక ఫౌండర్గానే ఉండాలి అనుకుంటే ఆ వ్యక్తి ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఐపీఎస్ ఆఫీసరు, లేకపోతే రిటైర్డ్ ఆఫీసర్ ఎవరో పెద్ద ఆఫీసర్ ఉంటే మాత్రమే వాళ్ళు చేసేవాళ్ళు, అంతేనే కదా. కానీ నాకు ఉదయం కూడా ఒక ఫోన్ కాల్ వచ్చింది. మీకు ఆల్రెడీ కోవెల్ ఫౌండేషన్ ఫౌండర్ మీకు తెలిసే ఉంటుంది. కోవెల్ ఫౌండేషన్ తెలుసా మీకు సంస్థ?